షూ,
ఏ ఫ్లోర్కి వెళ్ళాలి?
వాళ్ళు వెళ్ళిపోయారంటే. సతీష్ ఇందాకే కాల్ చేశాడు, మనం బాగా లేట్ అయ్యాం, వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేసారంట.
సారీ తేజు, అంతా క్యూపిడో గడి వల్లే అయింది. మధ్యలో దింపేశాడు చెత్త వెధవ, మొత్తం వాడి వల్లే.
ఐషు cool cool.
లేదు తేజు, మంచి ఆపర్చునిటీ మిస్ అయింది కదా.
ఏ లైట్ లేవే, ఇది కాకపోతే వేరే ఆపర్చునిటీ వస్తుంది.
కాదు, నేనే పోగొట్టా. అసలు వాడిని డెలివరీకి పంపకుండా ఉండాల్సింది.
నీకు ఇప్పుడు ఫుడ్ డెలివరీ ఇంపార్టెంటా, నీ ఫ్రెండ్కి పెళ్ళి సెట్ అయిన విషయం ఇంపార్టెంటా?
నా ఫ్రెండా? ఎవరు? వెయిట్, what? నచ్చాడా? ఓకే చెప్పేశావా?
అబ్బాయి లాస్ట్ వీకే నచ్చాడు. ఇవాళ వాళ్ళ ఫ్యామిలీని కూడా కలిసాము, వాళ్ళు కూడా బాగానే కూల్ ఉన్నారు. సో సెట్ అయిపోయినట్టే.
నైస్ నైస్. అసలు ఏం జరిగిందో లైన్ టు లైన్ చెప్పు. అంత మ్యాటర్ జరిగిందనమాట. Anyway, I'm so happy for you. Hello hello, shit, switch off. అయినా ఎక్కడికి వచ్చేసా నేను? మెయిన్ రోడ్ ఎటు? ఎక్స్క్యూజ్ మీ, మెయిన్ రోడ్కి ఎటు వెళ్ళాలి? మిమ్మల్ని అడిగేది, మెయిన్ రోడ్కి ఎటు వెళ్ళాలి?
రైట్కి వెళ్ళి లెఫ్ట్ లెఫ్ట్ తీసు కాదు లెఫ్ట్కి వెళ్ళి రైట్ రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తే అ- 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 అక్కడ లెఫ్ట్ నుంచి స్ట్రైట్కి వెళ్తే అక్కడ వచ్చేస్తాయి.
అక్కడ ఆటోలు దొరుకుతాయా?
దొ- దొరుకుతాయి.
ఓకే. ఫస్ట్ రైట్ అన్నాడా లెఫ్ట్ అన్నాడా? మళ్ళీ అడిగితే బాగోదులే.
మ- మ- ఓయ్ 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 ఏయ్
వీడి నన్ను ఫాలో అవుతున్నాడు. ఐషు కేర్ఫుల్.
ఓయ్ ఓయ్ మ్యా ఎటు వెళ్ళిపోయింది?
Hello hello, please help me.
ఆ మాట నేను మిమ్మల్ని అడగాలి మేడం, మీ దగ్గర ఉంది నా ఫోనే.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని one thousand seven fifty rupees earn చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే five hundred rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద ten X reward points, four complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.